నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గీతా కుమార్, శ్రీ విద్యా ఉపాసకులు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః అమ్మ. నమస్తే.
రేపైతే శివ ముక్కోటి శనివారం ప్లస్ పౌర్ణమి, మళ్ళీ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ శనులతో ఇబ్బంది పడే ప్రతి రాసులు కూడా పాటించాల్సిన పరిహారం ఏంటి? ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి రెమెడీ చేసుకుంటే మంచిదంటారు? ఒకసారి తెలియజేస్తారా?
శివ ముక్కోటి అని చెప్పబడింది అంటే రేపు ఆరుద్ర నక్షత్రం ఉంది. ఆరుద్ర నక్షత్రం అంటే శివుడి యొక్క నక్షత్రం. శివుడి నక్షత్రం వచ్చింది కాబట్టి అది శివ ముక్కోటిగా చెప్తున్నాము.
ఓకే.
అది ముక్కోటి ఏకాదశి అయిపోయిన తర్వాత వస్తుంది కాబట్టి ముక్కోటిగా మనం భావిస్తాము. దీనికి ముందు మనం కార్తీక మాసం, ధనుర్మాసం మధ్యలో ఒక ఆరుద్ర నక్షత్రం వస్తుంది మనకి. మనం
ఇయర్ స్టార్టింగ్ ముక్కోటి అని కూడా అనొచ్చు.
అనొచ్చు. కార్తీక మాసంలో ఒక ఆరుద్ర నక్షత్రం అయిపోయింది.
ఓకే.
మామూలుగా మన సైడ్ వాళ్ళంతా ఆ ఆరుద్ర నక్షత్రాన్ని పాటిస్తారు. 3:30కి లేసి అభిషేకాలు అవి చేసుకోవడము బ్రహ్మముహూర్తంలో. ఇప్పుడు వచ్చే ఆరుద్ర నక్షత్రం వచ్చేసి కాళహస్తిలోను, శ్రీశైలంలోను తెల్లవారుజామున స్వామివారికి అభిషేకం చేస్తారు.
ఓకే. ఓకే.
అది కూడా వేడి నీటితో అభిషేకం చేస్తారు.
వేడి నీటితో.
వేడి నీటితో అభిషేకం చేస్తారు. ఆరుద్ర నక్షత్రం అంటేనే శివుడి యొక్క నక్షత్రం, మనం ముందే చెప్పుకున్నాము.
ఓకే.
రేపటి రోజున అంటే శనివారం కూడా వస్తుంది. శనివారంతో కలిపి మనకి ఫస్ట్ ఇయర్ అంటే మనకి ఇది ఆంగ్ల సంవత్సరం, మనకి కొత్త సంవత్సరం అయితే కాదు, మనకు ఉగాది నుండే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది.
అవును, ఉగాది నుండే కొత్త సంవత్సరం.
ఇంకా ఈ ఆరుద్ర నక్షత్రానికి అదిగాక పౌర్ణమి కూడా కలిపి ఉంది. కలిపి ఉంది కాబట్టి చాలా చాలా విశేషమైన రోజు అని చెప్పబడుతుంది రేపటి రోజున. మనకి శని దోషాలు ఉన్న వాళ్ళు వచ్చేసి రేపు జమ్మి చెట్టు ఉంటుంది కదా, ఇంట్లో జమ్మి చెట్టు లేదా దేవాలయాల్లో జమ్మి చెట్టు ఉంటుంది. ఇంట్లో తెచ్చి పెట్టుకొని చేసినా పర్వాలేదు, దేవాలయాలకి వెళ్ళి చేసినా పర్వాలేదు.
ఓకే.
శనిగ్రహ దోషాలు ఉండేవాళ్ళు అందరూ కూడా చేసుకోవచ్చు, ఇది తప్పేమి లేదు. ఏంటి అని అంటే జమ్మి చెట్టు పెట్టుకొని జమ్మి చెట్టు చుట్టూ 8 దీపాలు పెట్టేసి లలిత సహస్రనామ పారాయణం చేయాలి. అది కూడా ఎలా చేయాలి, ఒక్కొక్క నామానికి వాటర్ తీసుకొని జమ్మి చెట్టులో వదలాలి.
ఓకే.
చేతిలోకి వేసుకొనైనా వదలచ్చు, స్పూన్తోనైనా వదలచ్చు, నో ప్రాబ్లం. అది ఇది వచ్చేసి ఎటువంటి శని దోషాన్నైనా కానీ తగ్గిస్తుంది. ఇప్పుడు ప్రతి శనివారము ఇది చెయ్యొచ్చు రెమెడీ, ఓపిక ఉన్న వాళ్ళు. కానీ మనకి పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రము, శనివారం వచ్చింది కాబట్టి ఈ రోజు చేస్తే ఇంకా విశేషమైన ఫలితం ఉంటుంది.
ఓకే.
ఉదయం చేయాలా మార్నింగ్, ఇది మార్నింగా ఈవినింగా అనేది కూడా డౌట్ ఉంటుంది కదా. ఈవినింగ్ చేసుకున్నా మంచిదే, మార్నింగ్ చేసినా పర్వాలేదు.
మార్నింగ్ చేసినా పర్లేదు.
ఒకటి మనకి రేపు పౌర్ణమి కాబట్టి నిండుగా చంద్రుడు రేపొస్తాడు.
అవును.
ఈవినింగ్ వరకు ఉన్నాయి పౌర్ణమి గడియలు. సాయంత్రం చేసుకున్నా చాలా మంచిది. ఒకటి శని ఏం చేస్తుంది అనంటే మనం శనికి భయపడే అవసరం అయితే లేదు. శని is a teacher. ఆయన గురువు, ఏదైనా కూడా మన జీవితంలో మనకు నేర్పిస్తాడు. ఎలా ఉండాలి ఏంటి అని. అందరం ఏమనుకుంటామంటే అయ్యో మాకు ఏలినాటి శని వచ్చేసింది, మాకు అర్ధాష్టమ శని నడుస్తుంది, భయపడిపోతారు.
అవును.
అస్సలు భయపడే అవసరం లేదు. ఆయన నీవు ఎలా ఉన్నావు నీకు నిన్ను తెలియజేస్తాడు. ఒకవేళ నువ్వు కరెక్ట్గా లేవు అనంటే చాలా ఇబ్బందులు వస్తాయి. శని మనకి ఎంటర్ అయినాడు అనంటే మన కర్మ మనకి ఎంటర్ అయిందని అర్థం. ప్లస్ మన కర్మ తొలగిపోతుందని కూడా అర్థం. ఎప్పుడైతే మనం మంచి పనులు చేస్తూ మనం మంచిగా ధర్మంగా ఉన్నాము అనంటే శని భగవానుడికి మనకి మంచే చేస్తాడు.
ఓకే.
ఎందుకంటే శని అంటేనే కర్మకారకుడు, మన కర్మను తొలగించేవాడు. అలాంటి శనిని చూసి మనం అస్సలు భయపడే అవసరమే లేదు.
భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే నీ కర్మను ఎవ్వరి వల్ల కాదు, ఒక గురువు వల్ల అవుతుంది కర్మను తొలగించడం. తర్వాత శనికారకుడు శనిదేవుడి వల్ల జరుగుతుంది కర్మ అనేది తొలగిపోవడం అనేది. అప్పుడు మనం ఒకటే చేయాల్సినది ఏంటి, మనం ఎలా ఉన్నాము, గత జీవితము గత జన్మ వదిలిపెట్టేస్తే ప్రజెంట్ జన్మలో మనం ఎలా బతుకుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్.
ఎలా ఉన్నాం? సో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, మళ్ళీ ఇవన్నీ కావాలంటే ఎలాంటి రెమెడీ చేసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు రేపు నేను చెప్పిన రెమెడీ లలిత సహస్రనామం జమ్మి చెట్టు. డబ్బు కావాలి అన్నా, ఐశ్వర్యం కావాలి అన్నా, సంపద కావాలన్నా మనకి శని కర్మ తొలగాలి.
అవును.
ఏదైనా కర్మ వల్లే.
కానీ అమ్మ కొంతమంది శనేశ్వరుడు మన శని లాంటి దోషం ఉంటే మంచిదే అని అంటారు కదా! శని అంటేనే మంచిది అంటారు కదా!
నేను అదే చెప్తున్నా, శని అంటేనే మంచిది. ఎందుకంటే మన బ్యాడ్ కర్మను తొలగించేస్తాడు శని భగవానుడు. ఎప్పుడైతే మనకి బ్యాడ్ కర్మ తొలగుతుందో మనకు అప్పుడు సంపద అనేది వస్తుంది, ధనం అనేది వస్తుంది. ఇక్కడ ఐశ్వర్యానికి ధనంకి చాలా తేడా ఉంది. ఐశ్వర్యం ధనం రెండు ఒకటే కాదు.
అవును.
ఎందుకంటే ఉన్నది మనకి చాలా ఆస్తులు ఉంటాయి, చాలా ధనం ఉంటుంది, మన దగ్గర చాలా డబ్బు ఉంటుంది, నువ్వు అది అనుభవించలేవు. ఏం ప్రయోజనము? ఐశ్వర్యము అంటే అనుభవించేది. ఏది అయితే మనకి ఉందో దాన్ని మనం అనుభవిస్తాం, దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఇప్పుడు ఈరోజు నువ్వు ఏదైనా ఒక ఐటెం తినాలనుకున్నావు, ఒక స్వీట్ తినాలనుకున్నావు, దాన్ని నువ్వు తింటావు చూడు, అదే ఐశ్వర్యం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకవేళ నీకు అన్నీ ఉన్నాయి, నువ్వు తినలేకపోతున్నావు, నీకు షుగర్ ఉంది, నీకు ఏదో ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, నువ్వు తినలేకపోతున్నావు, నీ దగ్గర డబ్బు కూడా ఉంది, కొని తినే అంత ఉంది నీకు, అయినా నువ్వు తినలేకపోతున్నావు అని అంటే దాన్ని ఐశ్వర్యం అనరు.
ఓకే. అనరు.
ఏదైనా కూడా అనుభవించేదాన్ని ఐశ్వర్యం అంటారు. ఐశ్వర్యము, ధనము, సంపద రెండు వేరు పూర్తిగా.
ఓకే.
సంపద అందరికీ ఉంటది. ఐశ్వర్యం కొందరికే ఉంటది. అనుభవించే యోగం అంటాం కదా, రాజయోగం అనేసి, అది అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది.
కొంతమందికే ఉంటది. అంటే అంటారు కదా, డబ్బున్న వాళ్ళకి తినే యోగం ఉండదు, లేని వాళ్ళకి తినే యోగం ఉంటుంది అని.
ఉంటుంది అనేసి. అది రాజయోగం అంటమ్మా. అందరూ అనుభవించే యోగాన్ని రాసి పెట్టుకొని రారు. ఈశ్వరేచ్ఛ అది. ఏదైనా మనం అనుభవించాలనేది కూడా. అవునా కదా?
కానమ్మ డబ్బున్న వాళ్ళేమో తినడానికి ప్రయత్నిస్తారు, డబ్బు లేని వాళ్ళేమో డబ్బుంటే బాగుండు అని ఆలోచిస్తారు.
ఇక్కడ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి భగవంతుడు ఏదిచ్చినాడో దాంతో తృప్తి పడాలి ముందు. ఇది మనకి ఇలా నేను ఆశ పడవద్దు అని చెప్పాను. ప్రతి ఒక్కరికి మనం గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు కొన్ని నీడ్స్ ఉంటాయి, కొన్ని అవసరాలు ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. ఆ అవసరాలకి మనం భగవంతుని అడగాలి. ఏంటి? మనకి విద్య భిక్ష కావాలి, మన పిల్లలకి చదువు కావాలి, మనకు కూడా విద్య కావాలి. ఎందుకంటే మనం ఎప్పుడు విద్యార్థిని జీవితంలో, ఎప్పుడు మనం చదువుతూ ఉండాల్సిందే, తెలుసుకోవాల్సిందే. అంటే చదువు అంటే బుక్కులు పెట్టుకొని చదవడం కాదు, ప్రతిదీ మనం నేర్చుకుంటూ పోవడమే కదా.
అవును.
ఎప్పుడు నిత్య విద్యార్థి, జీవి అనేవాడు నిత్య విద్యార్థి. తర్వాత ఏంటి? మనకి సంపద భిక్ష, ధనభిక్ష అడగాలి మన నీడ్స్కి, మన అవసరాలకి.
అవును.
తర్వాత జ్ఞానభిక్ష, తర్వాత మోక్ష భిక్ష, తర్వాత తనని సేవ చేసుకునే భిక్ష, అంటే భగవంతునికి సేవ చేసుకునే భిక్ష. ఇలా ఉన్నాయి. మనకి ఎంత అవసరమో అంత ఉంటేనే తృప్తిగా ఉంటాం. ఏదైనా మించిపోతే అది విషమైపోతుంది.
ఉన్న దాంట్లో తృప్తి పొందాలి.
ఏదైనా అంతే, ఏది మించి ఉండకూడదు. ఎప్పుడైతే మించిపోతుందో దానికి పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు డబ్బున్న వాళ్ళందరూ సంతోషంగా లేరు, డబ్బు లేని వాళ్ళందరూ బాధపడుతూ లేరు.
తప్పకుండా.
చెప్పాలంటే ఒక పూట పూటకి తెచ్చుకొని తినే వాళ్ళే చాలా తృప్తిగా ఉన్నారు.
అవును.
అవునా కదా? ఎక్కువ సంపాదించేసి దానికి కాపలా ఉండేవాళ్ళు కొంతమంది. ఇంకా మిడిల్ క్లాస్లో ఎక్కువ మనం ఆశలకి పోయి అప్పులు చేసుకొని ఆ అప్పులు తీర్చుకునే టెన్షన్లో పడి మనశ్శాంతి కోల్పోవడము ఇదొకటి. నార్మల్గా లైఫ్ లీడ్ చేసే వాళ్ళే ప్రశాంతంగా ఉన్నారు.
అవును. తప్పకుండా అమ్మ. శివ ముక్కోటి పౌర్ణమి ప్లస్ శనివారం ఈ రోజుని ఎలా ఉపయోగించుకోవాలి అని మన ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, మేడంతో మాట్లాడాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.